ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, ఈ అమావాస్యలోపు ఇది నువ్వు అర్జెంటుగా విని తీరాలి, లేకుంటే నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అని చెప్పి అనుకుంటుంది. మరి ఏ రోజుకి ఆ రోజు మనం వినాలి అనుకుంటున్న ఈ సందేశాన్ని దుర్గమ్మ తల్లి మన భవిష్యత్తు కోసం అందిస్తుంది అంటే నిజంగా మనం చాలా అదృష్టవంతులం. ఎవరికైతే దుర్గమ్మ తల్లి యొక్క సందేశాలు మాకు ఉపయోగపడతాయి అని చెప్పి అనుకుంటున్నారో, దుర్గమ్మ తల్లి మీద నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ, ఈ అమావాస్యలోపు నువ్వు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం, అర్జెంటుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి నేను చెప్తున్నాను అంటే కనుక, బిడ్డ, ఏం చెప్తున్నానో, ఏది జరిగితే నీ భవిష్యత్తుకు బంగారుమయం అవుతుందో అదే చెప్తాను. జాగ్రత్తగా తెలుసుకో, జాగ్రత్తగా విను. ఈ చిన్న కథ ద్వారా నీ జీవితంలో ఒక మెలకువని నేర్పిస్తాను. అది తెలుసుకుని నువ్వు అనుసరించినట్లయితే నీ జీవితం బంగారుమయం అవుతుంది. అమావాస్యలోపు నువ్వు ఇది చేసినట్లయితే నీ దరిద్రాలన్నీ కూడా పటాపంచలైపోయి నీ జీవితంలో అదృష్టం అనే తొలి అడుగు వేస్తావు అని గుర్తుంచుకో బిడ్డ. ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉన్నాడు. అతనికి పెళ్ళి అయ్యింది, ఇద్దరు బిడ్డలు కూడా ఉన్నారు. కానీ అతనికి చేయడానికి ఏ పని కూడా లేదన్నమాట. ఉన్న సొమ్ముతో కొన్ని రోజులు ప్రశాంతంగా తిన్నారు. కానీ ఇక రోజులు గడిచే కొద్దీ సొమ్ము కూడా పూర్తిగా తరిగిపోయింది. రామయ్యకు ఏ పని లేకపోవడంతో చాలా దరి దారుణంగా తయారైంది పరిస్థితి అన్నమాట. ఒకరోజు వాళ్ళ భార్య రామయ్యతో చెప్తుంది, ఉన్న సొమ్మంతా కూడా కూర్చుని తింటే ఎన్ని రోజులు వస్తుంది? అలాగే మన దగ్గర ఉన్న సొమ్ము మొత్తం అయిపోయింది, రేపటికి బియ్యం కూడా నిండుకున్నాయి. పిల్లల పరిస్థితిని చూస్తుంటే జాలి వేస్తుంది. మీరు ఇలాగే ఏ పని పాట లేకుండా కూర్చుంటే మనకి ముద్ద దిగుతుందా చెప్పండి అని చెప్పి అని అతనిని పనిని వెతుక్కోమని చెప్పి పంపిస్తుంది. రామయ్య తెలిసిన వాళ్ళని అందరినీ కూడా వెళ్ళి అడుగుతాడు. ఎవ్వరూ కూడా పనిలో పెట్టుకోరన్నమాట. ఇక సాయంత్రానికి అలసిపోయి ఇంటికి వస్తాడు. ఏమండి, పని దొరికిందా అని చెప్పి వాళ్ళ ఆవిడ అడుగుతుందన్నమాట.
అయితే భార్యకు ఇలా సమాధానం ఇస్తాడు. ఎంతోమంది వ్యాపారస్తులను కలిశాను, తెలిసిన స్నేహితులను కలిశాను, ఎవ్వరూ కూడా పని లేదు అని చెప్పి చెప్తున్నారు. నేను మాత్రం ఏం చేసేది అని చెప్పి రామయ్య అడుగుతాడు. అప్పుడు వాళ్ళ భార్య ఏమంటుంది అంటే, కనుక మామూలుగా వెళ్ళి పని ఉందా అని చెప్పి అడిగితే పని ఉంది అని చెప్పి ఎవ్వరూ ఎవరండి. మన పరిస్థితిని చెప్పండి, మన ఇంట్లో ఆర్థిక పరిస్థితిని ఎంత దిగజారిపోయిందో చెప్పండి, మనకి ముద్ద దిగటం లేదు అని చెప్పి చెప్పండి, కడుపుకి ఆకలిగా ఉండి ఎన్నో రోజులు పస్తులు పడుకున్నాము అని చెప్పి చెప్పండి, పిల్లల పరిస్థితిని గురించి దారుణంగా వివరించండి. అప్పుడే మిమ్మల్ని చూసి జాలిపడి ఎవరైనా ఉద్యోగాన్ని ఇస్తారు. అంతేకాకుండా మీరు వెళ్ళిన కొట్టుకే మళ్ళీ వెళ్ళడం లేదు, వెళ్ళిన కొట్టుకే రెండు మూడు సార్లు వెళ్ళి మరీ అడగండి. అప్పుడు వారు జాలిపడడానికి అవకాశం ఉంటుంది, మీకు పని దొరుకుతుంది అని చెప్పి చెప్తుంది. ఇక రెండవ రోజు అతనికి నచ్చకపోయినా కానీ భార్యను బిడ్డలను పోషించడం కోసం తెలిసిన వాళ్ళందరి కాళ్ళు పట్టుకుంటాడు. పరిస్థితిని గురించి వివరించి చెప్తాడు. ఇక ఒక వ్యాపారస్తుడు అతని పరిస్థితి విని అతనికి అవసరం లేకపోయినా చేదోడుగా ఉంటాడు అని చెప్పి అతనికి పనినైతే ఇస్తాడన్నమాట. ఇక పని కుదరడంతో కొంచెం జీతం డబ్బులు కూడా ముందుగానే ఇవ్వడంతో ఇంట్లోకి కావలసినవన్నీ కూడా తెచ్చిపెట్టి కొంచెం ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది రామయ్యకు. ఇలా ఒక రెండు మూడు నెలలు గడుస్తుందన్నమాట. ఇక అతని ఆర్థిక పరిస్థితి కూడా పూర్తిగా సర్దుమణుగుతుంది. మూడు పూట్ల కాస్తంత ఒక ముద్ద అన్నాన్ని తిని ప్రశాంతంగా ఉంటున్నారు. అయితే రామయ్య ఒకరోజు తనతో పాటు పనిచేసే మరొక మనిషిని నీకు జీతం ఎంత అని చెప్పి అడుగుతాడు. అతనికి ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు అని చెప్పి చెప్తారన్నమాట. నేను చేసిన పనే నువ్వు కూడా చేస్తున్నావు, కానీ నాకు మాత్రం రోజుకి వంద రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. నీకు రోజుకి ఐదు వందల రూపాయలు ఎందుకు ఇస్తున్నారు? నేను ఈ విషయం గురించి యజమానితో మాట్లాడతాను అని చెప్పి యజమాని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. దానికి యజమాని, నాకు అసలు నిజానికి పనివాళ్ళు ఎవరూ అవసరం లేదు, నీ యొక్క పరిస్థితిని నువ్వు చెప్తూ ఉంటే ఆ రోజు నాకు జాలి కలిగింది కనుక అవసరం లేకపోయినా కానీ నేను నిన్ను పనిలో పెట్టుకున్నాను అని చెప్పి చెప్తాడన్నమాట. నిజమే కదా అని చెప్పి రామయ్య కూడా సరేనని చెప్పి తల వంచుకుని పని చేస్తాడన్నమాట. కానీ ఇక రామయ్యకే చిన్న పని పెద్ద పని చెప్పేసరికి చీటికి మాటికి ఎక్కువగా రామయ్యనే యజమాని వాడుకునేసరికి రామయ్యకు చాలా కోపం వస్తుంది. ఇచ్చే జీతం తక్కువ, చేయించుకునే పని ఎక్కువ అని చెప్పి అతని దగ్గర పని మానేస్తాడన్నమాట. కాస్తంత దాచుకున్న సొమ్ముతో ఇల్లు అట్లట్లా గడుస్తూ ఉంటుందన్నమాట. ఇక పరిస్థితి మరీ మళ్ళీ దారుణంగా తయారవ్వకముందే ఇంకొక పని నేను వెతుక్కోవాలి అని చెప్పి రామయ్య పక్క ఊరికి ప్రయాణం చేస్తాడు. పక్క ఊరికి ప్రయాణం చేసే సమయంలో దారిలో ఒక స్వామీజీ అతనికి కనిపిస్తాడన్నమాట. ఆ స్వామీజీని నాకు ఎందుకు ఇటువంటి పరిస్థితి ఎదురవుతుందో తెలుసుకుందాము అని చెప్పి అనుకుని స్వామీజీ దగ్గరికి వెళ్ళి కూర్చుని అతని ఆర్థిక స్థితిగతుల గురించి అన్నీ కూడా చెప్తాడన్నమాట. దానికి ఆ గురువుగారు ఏమని చెప్తారు అంటే, నువ్వు ఈ రోజున ఈ పరిస్థితుల్లో ఉన్నావు అంటే దానికి కారణం నువ్వే. నీ యొక్క అమాయకత్వం వల్ల, నీ తెలివిలేని పిచ్చితనం వల్ల నీ భార్య బిడ్డలు ఈ రోజున ఏడుస్తున్నారు అని చెప్పి గురువుగారు అనేసరికి రామయ్యకు ఏమీ అర్థం కాలేదు. ఏంటి గురువుగారు, నా వల్ల ఎందుకు నా కుటుంబం పరిస్థితి ఇంత దారుణంగా తయారవుతుంది? నేను చేసే పని చేస్తూనే ఉన్నాను కదా, నేను ఏం తప్పు చేశాను అని చెప్పి గురువుని అడుగుతాడన్నమాట. దానికి గురువుగారు, నాయనా, ఎప్పుడైనా కానీ నువ్వే కాదు ఏ మనిషి అయినా కానీ నలుగురిలో విలువగా బ్రతకాలి అని చెప్పి అనుకుంటారు. అలాగే నలుగురిలో విలువగా బ్రతకాలి అనుకునే ప్రతి మనిషికి కూడా ఏడు ముఖ్యమైన విషయాలు తెలిసి తీరాలి. ఈ ఏడు ముఖ్యమైన విషయాలు ఎవరి జీవితాల్లో అయితే పాటిస్తారో వారు ఎవ్వరి కింద తలవంచాల్సిన పని ఉండదు. నలుగురిలో గొప్పగా బ్రతుకుతారు. నలుగురిలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు వారికి ఉంటుంది. ఆ ఏడు విషయాలు ఏంటో చెప్పండి గురువుగారు అని చెప్పి రామయ్య అడిగితే గురువుగారు అందులో మొదటిది, నీ నిస్సహాయతను, నీ దీనస్థితిని ఎవ్వరికీ కూడా ఎప్పుడూ కూడా చెప్పకూడదు. ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో కొంతమంది దృష్టి తగులుతుంది అన్న ఉద్దేశంతో, లేదా నిజంగానే పరిస్థితులు దారుణంగా ఉన్నా కానీ ఎదుటివారి దగ్గర, ఇరుగు పొరుగు వారి దగ్గర, స్నేహితుల దగ్గర వారి యొక్క నిస్సహాయతను, వారి యొక్క దీనస్థితిని వివరించి వివరించి చెప్తారు. చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ అది తెలుసుకున్నవారు మాత్రం సమయం చూసి వారిని చాలా దారుణంగా అవమానిస్తూ ఉంటారు. వారికి ఎదుటివారి యొక్క దృష్టిలో విలువ అనేది పడిపోతుంది. నలుగురిలోకి వెళ్ళినా కూడా వారిని ఒక మనిషిలాగే చూడరు. ఎటువంటి నిస్సహాయతను, దీనస్థితిని ఎదుటివారు తగ్గించకపోగా ఇటువంటి సిచ్యువేషన్లు అన్నీ కూడా ఎదుటివారు కల్పించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక నీ యొక్క నిస్సహాయతను, నీ యొక్క దీనస్థితిని ఎవ్వరితో కూడా పంచుకోకూడదు. ఇక రెండవది, గతంలో నువ్వు చేసిన తప్పులను, భవిష్యత్తులో చేసే ముఖ్యమైన పనులను కూడా ఎవ్వరికీ పొరపాటున కూడా చెప్పకూడదు. అంటే నువ్వు గతంలో చేసిన తప్పులను ఎదుటివారికి చెప్పడం వల్ల ఆ తప్పులు ఒప్పులైపోవు కదా. అంతేకాకుండా ఆ తప్పులు నువ్వు చేశావు అని నీ తప్పు నువ్వే ఒప్పుకున్నట్లు అవుతుంది. తప్పు చేశానని నువ్వే వారి ముందు అంటే చాలా ఇదిగా చెప్పినట్లుగా ఉంటుంది. దీనివల్ల నువ్వు తప్పుడు మనిషిగా ఎదుటివారిలో ముద్రించబడతావు. నువ్వు చేసిన తప్పులను వారు ఆసరాగా తీసుకుని వారికి ఏదన్నా నీ మీద కోపం, శత్రుత్వం వచ్చినప్పుడు వారు నిన్ను అనేక రకాలుగా హింసించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నువ్వు చేసే ముఖ్యమైన పనులను ఎదుటివారికి చెప్పకపోగా చెబితే ఎదుటివారు నువ్వు చేయకముందే వారు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. లేదా నువ్వు చేయగలిగే ముఖ్యమైన పనులు ముందు ముందు భవిష్యత్తులో వాడు ఇది చేస్తాడు అని చెప్పి అందరికీ చెప్పడం వల్ల అందరిలో కొందరైనా కానీ నీకంటే ముందు చేసి నిన్ను ఓడించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. లేదా ఒకవేళ నువ్వు చెప్పిన పని చేయకపోతే భవిష్యత్తులో చేస్తానని బడాయి కొట్టాడు, ఇప్పుడు మాత్రం చేయలేకపోయాడు అని చెప్పి నిన్ను ఎగతాళిగా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. కనుక ఎదుటివారికి ఎప్పుడూ కూడా నీ ముఖ్యమైన చేసే పనులు చెప్పకూడదు. గతంలో జరిగిన తప్పులు చెప్పకూడదు. ఇక మూడవది ఏంటి అంటే కనుక మన ఇంట్లో జరిగిన విషయాలు ఒకటి మంచి అయినా కానీ రెండు చెడైనా కానీ ఎవరితోని పంచుకోకూడదు. నీ బంధువుల మధ్య లేదా నీ తల్లిదండ్రుల మధ్య, నీ భార్య మధ్య, నీ బిడ్డల మధ్య చిన్న చిన్న గొడవలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇటువంటి గొడవలు ప్రతి కుటుంబంలో కూడా చాలా సర్వసాధారణమే. కానీ స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర నీ యొక్క కుటుంబం విషయాలు మంచి జరిగినప్పుడు లేదా చెడు జరిగినప్పుడు చెప్పడం వల్ల నలుగురిలో నువ్వు చులకన అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మంచి చెప్తే ఎదుటివారు చూడలేని వారు, ఓర్వలేని వారు, స్వార్థపరులు అయినప్పుడు నీకు మంచి జరుగుతుంది అని చెప్పి నీ మీద పడి ఏడ్చేవారు కూడా ఉంటారు. కనుక నీ కుటుంబం విషయాలు అనేవి మీ ఇంటి నాలుగు గోడల మధ్యనే ఉండాలి తప్ప మంచి అయినా చెడైనా గడప దాటి రాకూడదు అని గుర్తుంచుకోవాలి. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక నీ యొక్క సంపాదనను ఎప్పుడూ కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకంటే ఒకవేళ నీ యొక్క సంపాదన ఎక్కువ అయితే కనుక నీ యొక్క బంధువుల్లో నీ యొక్క స్నేహితులకు కష్టం వచ్చినప్పుడు వాడు నాకు సహాయం చేయగలడు అని చెప్పి నీ దగ్గరకు వచ్చి అడిగే అవకాశం ఉంటుంది. అప్పుడు నువ్వు లేదు, కాదు, చెయ్యను అంటే మీ ఇద్దరి మధ్య శత్రుత్వం ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక ఇది మీ బంధాలకు అంత మంచిది కాకపోవచ్చు. ఒకవేళ నీ యొక్క సంపాదన చాలా తక్కువగా ఉంటే నిన్ను అలుసుగా, చులకనగా చూసే అవకాశాలు ఉంటాయి. కనుక ఎప్పుడైనా కానీ నీ యొక్క సంపాదనను ఎదుటివారికి చెప్పకూడదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. తరువాత ఐదవది, నీ యొక్క బలాన్ని కానీ నీ యొక్క బలహీనతను కానీ ఎదుటివారికి ఎప్పుడూ కూడా చెప్పకూడదు. ఎందుకంటే నీ యొక్క బలాన్ని చెప్పినప్పుడు ఎదుటివారు నీ యొక్క బలాన్ని వారి యొక్క బలంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. లేదా బలహీనత తెలిసినప్పుడు దానికి తగ్గ ప్లాన్లు వేసి నిన్ను ఓడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎప్పుడూ కూడా బయటి వ్యక్తికి ఎంత స్నేహితుడైనా కానివ్వు, ఎంత బంధువు అయినా కానివ్వు, నీ యొక్క బలాన్ని బలహీనతను పంచకూడదు. తరువాత ఆరవది ఏంటి అంటే కనుక నీ యొక్క ప్రాణమిత్రుడు లేదా మిత్రురాలు యొక్క ఫలానా వ్యక్తి అని చెప్పి ఎదుటివారికి తెలియకూడదు. ఎందుకంటే నీ యొక్క ప్రాణ స్నేహితురాల్ని ఫలానా అని చెప్పి తెలిసినప్పుడు ఆ స్నేహితురాలి దగ్గరికి ఎదుటివారు వెళ్ళి నిన్ను ఆ యొక్క స్నేహం నుంచి విడదీసే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో మీ మధ్య ఏర్పడిన బంధాన్ని పూర్తిగా తెంపేసే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా నీ యొక్క శత్రువు ఎవరో చెప్పినప్పుడు నువ్వు చేసే పనులు ఆ యొక్క ఎదుటి వ్యక్తికి ఆ శత్రువులతో చేతులు కలిపి నువ్వు చేయకుండా ఆపేయవచ్చు, లేదా నీ పనులకు అడ్డంకులు కలిగించవచ్చు. కనుక ఎదుటి వ్యక్తికి ఎప్పుడూ కూడా నీ యొక్క మిత్రుణ్ణి ఎవరో తెలియకూడదు, నీ యొక్క శత్రువు కూడా ఎవరో తెలియకూడదు. ఇది గోప్యంగా ఉండడం చాలా ముఖ్యం బిడ్డ. తరువాత ఏడవది, దానం. కుడి చేతితో చేసిన దానం అనేది ఎడమ చేతికి కూడా తెలియకూడదు అంటారు. ఇది చాలా వాస్తవం. నేను ఇంత దానం చేశాను, నేను అంత దానం చేశాను అని చెప్పి ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకుంటూ ఉంటే నువ్వు చేసిన దానానికి తగిన ప్రతిఫలం అనేది నీ యొక్క జీవితానికి దక్కదు అని చెప్పి గుర్తుంచుకోవాలి. కనుకనే ఎప్పుడూ కూడా నువ్వు చేసే దానాల గురించి ఎవరికి గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేయకూడదు. అది గోప్యంగా ఉంటేనే నీకు చాలా మంచిది అని చెప్పి ఆ గురువు ఈ యొక్క ఏడు ముఖ్యమైన విషయాలను ఎవరి జీవితంలో అయితే అలవాటుగా మార్చుకుంటారో వారి యొక్క జీవితం ఎప్పుడూ కూడా ఎదుటివారి చేత గౌరవం పడేలాగే ఉంటుంది. ఎదుటివారి చేత తలదించుకునేలా మాటలు పడేలా మాటలు అనేవి ఎదుటివారి చేత అనిపించుకోకుండానే వారి జీవితం చాలా హోదాగా గడిచిపోతుంది అని చెప్పి ఆ గురువుగారు రామయ్యకు చెప్తారన్నమాట. ఇవన్నీ తెలుసుకున్న రామయ్య వీటన్నింటినీ కూడా జీవితంలో అలవాటు చేసుకుని తన జీవితాన్ని చాలా సంతోషంగా ముందుకు నెట్టుకుని వెళ్తూ ఉంటాడన్నమాట. ఈ కథ ద్వారా తన మళ్ళీ నువ్వు కూడా నీ జీవితంలో ఈ ఏడు ముఖ్యమైన విషయాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. అప్పుడే నీ జీవితానికి ఒక అందం, ఒక గౌరవం, ఒక మర్యాద అనేవి ఏర్పడతాయి. ఇక తరువాత అమావాస్యలోపు లేదా అమావాస్య రోజైనా కానీ నీ యొక్క పెద్దలకి నువ్వు ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా భోజనాన్ని సమర్పించాలి. అది ఎలా అంటే కనుక ఒక ఇస్తరాకు, ఆ ఇస్తరాకులోకి భోజనం అంటే బియ్యం, పప్పు, చింతపండు, కూరగాయలు, ఉప్పు, కారం వీటన్నింటినీ కూడా సెపరేట్ సెపరేట్గా నువ్వు చక్కగా ప్యాకింగ్ చేసుకుని నీ ఇంటి దగ్గరలో ఏదన్నా గుడి ఉంటే ఆ గుడిలో పంతులు గారికి కనుక నువ్వు ఈ మూటని, ఈ మామూలు నువ్వు సమర్పించుకోగలిగితే నీ యొక్క పెద్దల ఆశీర్వాదం అనేది ఈ ఆషాఢ మాసంలో నీకు దక్కుతుంది. దీని యొక్క ఆంతర్యం ఏంటి అంటే కనుక నీ భవిష్యత్తు బంగారంలా ఉండడానికి నీ పెద్దల ఆశీర్వాదం నీకు చాలా ముఖ్యం. బ్రతుకున్నప్పుడు నీ యొక్క పెద్దల ఆశీర్వాదాలు నీకు ఎంత మంచిగా ఉంటాయో అలాగే అదేవిధంగా వారు చనిపోయాక కూడా వారి ఆశీర్వాదాలు నీపై ఎల్లప్పుడూ ఉండాలి అంటే కనుక ఈ ఆషాఢ మాసంలో అమావాస్య లోపు నువ్వు వారికి భోజనాన్ని సమర్పిస్తే కనుక వారి యొక్క ఆశీర్వాదాలు అనేవి నీ మీద, నీ బిడ్డల మీద, నీ కుటుంబం మీద ఎల్లవేళలా కూడా ఉంటాయి. బిడ్డ, ఇప్పటి వరకు కూడా నువ్వు ఇలా చేయలేదు కాబట్టే జీవితంలో ఇన్ని కష్టాలను నువ్వు చూడాల్సి వచ్చింది. కనుక నీ భవిష్యత్తు కోసం భగవంతుని అమ్మవారి ఆశీర్వాదం ఎంత ముఖ్యమో పెద్దల ఆశీర్వాదం కూడా అంతే ముఖ్యం. ఈ యొక్క అమావాస్యలోపు నువ్వు ఈ చిన్న పని కనుక చేసుకోగలిగితే నీ భవిష్యత్తు అనేది చాలా అందంగా తయారవుతుంది. వారి యొక్క నిండు ఆశీర్వాదాలు అనేవి నీ జీవితానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అమావాస్యలోపు లేదా అమావాస్య రోజుకి మనం చేయవలసిన పనిని గుర్తు చేసింది. ఇది చాలా ముఖ్యమండి. ఎందుకంటే పెద్దల ఆశీర్వాదం అనేది ప్రతి బిడ్డకు అవసరమే. అంతేకాకుండా ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి మనకి మన జీవితంలో అలవాటు చేసుకోవలసిన ఏడు ముఖ్యమైన విషయాల గురించి కూడా చెప్పింది. కనుక వాటన్నింటినీ కూడా మన జీవితంలో అలవాటుగా మార్చుకుని మన జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకుందాము. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ బిడ్డల మీద మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.